పెళ్లయ్యి 7 ఏళ్లు గడుస్తున్నా పిల్లలు కలగని దంపతుల బాధ మామూలుగా ఉండదు. సంతానం కోసం ఎంతోమంది భార్యాభర్తలు వైద్యులను సంప్రదిస్తూ ఐవీఎఫ్ సెంటర్ల చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఇలాంటి వారి కోసమే తాను స్పెర్మ్ డోనర్గా మారానని యూకేకు చెందిన జో డోనార్ చెప్తున్నాడు. అసలు పేరు వేరే ఉన్నా జో డోనర్గానే ఫేమస్ అయ్యాడు. 13 ఏళ్లుగా వీర్యదానం చేస్తూ ఇప్పటివరకు 180 మందికి తండ్రయ్యానని వివరించాడు. తాను లైంగిక సుఖం కోసమే ఇలా చేస్తున్నానని కొంతమంది విమర్శించటంపై విచారం వ్యక్తం చేశాడు. ఇంతమందికి తండ్రైనా ఇప్పటివరకు ఒక్క మహిళ నుంచి కూడా ప్రేమగా ముద్దు అందుకోలేదని చెప్పాడు. కొంతమంది మహిళలు తల్లి కావటానికి తనతో లైంగికంగా కూడా కలిశారని చెప్పాడు. అయితే అది కేవలం గర్భం కోసం చేస్తున్న పనిలానే అవసరం మేరకు జరిగిందని వివరించాడు. అవతల వ్యక్తి దృష్టి మొత్తం గర్భం దాల్చటంపైనే ఉండటంతో ప్రేమగా కౌగిలించుకోవటం కానీ కలయిక తర్వాత హత్తుకుని సేద తీరటమో జరగలేదని జో డోనర్ తెలిపారు. నెలలో ఒకరో ఇద్దరో తనను కలుస్తారని, గర్భం దాల్చిన తర్వాత మళ్లీ తనను కలవరని వివరించాడు. స్పెర్మ్ డోనర్గా మారి 180 మందికి తండ్రిని అయిన తనకంటూ ఓ కుటుంబమే లేదని చెప్పాడు. జో డోనర్ ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ కావడంతో ఆయన జీవితంపై బాలీవుడ్లో ఓ సినిమా కూడా వచ్చింది. విక్కీ డోనర్ పేరుతో వచ్చిన ఈ సినిమాలో ఆయుష్మాన్ ఖురానా, యామి గౌతములు నటించారు.